సో చాలా అంటే చాలా రోజులైంది డూప్లెక్స్ హౌసెస్ అనేవి సేల్కి తీసుకొచ్చి. ఫైనల్గా వచ్చే డూప్లెక్స్లు అనేవి రెండు వచ్చాయి, ఒకటి కాదు రెండు వచ్చాయి. అండ్ అది కూడా బడ్జెట్ రేంజ్లో అమ్ముతున్నారు, మంచి ప్రైస్కి అయితే అమ్ముతున్నారు. సో ప్రజెంట్ మనం బయట అయితే ఉన్నాము. బయట చూసుకున్నట్లయితే కనుక చాలా వరకు అన్ని హౌసెస్ ఉన్నాయి. అండ్ రోడ్డు కూడా ముప్పై మూడు అడుగులు వెడల్పుతో అయితే ఉంటుంది. రోడ్డు కూడా చాలా పెద్దగా ఇచ్చారు. అండ్ ఎలివేషన్, కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా బాగున్నాయి. డెకరేట్ కూడా పెట్టారు వీళ్ళు. సో చెప్తాను వీడియోలో ఎక్కడుంది అసలు మనకి లోపల వర్క్ అనేది ఏ విధంగా చేయించారు, ప్రైస్ ఎంత చెప్తున్నారు, ఇలానే చెప్తాను. సో పూర్తి వరకు చూడండి. దీనికి కార్ ఏదైనా ఉంటే కనుక బయటే పార్కింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చిన్న రేకుల షెడ్ మాదిరిగా వేసుకున్నట్లయితే కార్ అనేది బయట పార్కింగ్ చేసుకోవచ్చు, అవకాశం అయితే ఉంది. బైక్స్ ఏదైనా ఉంటే కనుక డైరెక్ట్గా లోపలే పెట్టుకోవచ్చు మీరు. టాప్లో మనకి పీవీసీ సీలింగ్ అయితే తీసుకున్నారు పార్కింగ్ ఏరియాలోని. టోటల్ ఇదంతా కూడా మనకి ఎనభై ఎనిమిది గజాలు వస్తుంది. ముప్పై ఇంటూ ఇరవై నాలుగు కొలతలతో అయితే ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు, వన్ పాయింట్ ఎయిట్ సెంట్స్ కింద కూడా చెప్పుకోవచ్చు. Main door complete teak door ఇచ్చారు. అండ్ ఫ్రంట్ వాల్ అంతా కూడా టైల్స్ తీసుకున్నారు. ప్లేస్ ఈ పక్కన కూడా వదిలేరు చూడండి, వెస్ట్ సైడ్ ఏదైనా మెటీరియల్ స్టోర్ చేసుకోవడం కోసం అది. అండ్ ఇంటి చుట్టూరు కూడా ప్లేస్ అనేది పర్లేదు, బాగానే వదిలేరు దీనికి. సో లోపలికి వెళ్దాం పదండి, మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాను. లోపల మొత్తం ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ యూజ్ చేశారు. అండ్ ఈ డోర్ చూసారు కదా, ఈ డోర్ ఆపోజిట్గానే ఇంకొక డోర్ తీసుకున్నారు. పక్కనే పూజా మందిర్ వచ్చింది. అండ్ ఇదంతా కూడా ఫాల్ సీలింగ్ ఫ్రెండ్స్. ఇది జిప్సమ్ సీలింగ్ యూజ్ చేశారు. చిన్న షాండ్లర్ కూడా తీసుకున్నారు ఇక్కడ. హౌస్ అయితే చూడడానికి చిన్నగా ఉన్నా కూడా డిజైన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది సింపుల్గా ఉండాలనుకున్న వాళ్ళకి తప్పకుండా నచ్చుతుంది ఇది. సో చిన్న బెడ్రూమ్ వస్తుంది, పైకి మెట్లి సైడ్ తీసుకున్నారు వీళ్ళు. అండ్ టీవీ యూనిట్ కూడా ఈ పక్కన తీసుకున్నారు చూడండి, అది మీకు నార్త్ సైడ్కి అయితే వస్తుంది. సో టీవీ యూనిట్ కూడా చాలా సింపుల్గా తీసుకున్నారు చూడండి. లెఫ్ట్ సైడ్ కొన్ని ప్లాట్ఫామ్స్ తీసుకుని ప్రొఫైల్ లైటింగ్ అయితే ఇచ్చారు. అండ్ బ్యాక్గ్రౌండ్ టీవీ బ్యాక్గ్రౌండ్ చూసారా, టీవీ పెట్టుకునే బ్యాక్గ్రౌండ్ అంతా కూడా పీవీసీ ప్యానల్స్ అయితే యూజ్ చేశారు. సో డిజైన్ అయితే బాగుంది ఇది. అండ్ ఇది మెయిన్ ఫ్రెండ్స్, ఇందులో తీసుకున్నది పూజా మందిర్. ఇది ఎక్సలెంట్గా అయితే ఉంది. ఇది ఒకసారి చూపిస్తున్నాను చూడండి. కింద మనకి స్టోరేజ్ పెట్టుకోవడం కోసం, అదే చిన్నది ఏదైనా ప్రసాదాలు పెట్టుకోవడం కోసం కౌంటర్ మాదిరిగా తీసుకున్నారు. అండ్ ఈ డోర్ కూడా ఫినిషింగ్ అనేది చాలా బాగుంది చూడడానికి, మనకి యాక్రిలిక్ ఫినిషింగ్ లుక్లోనే ఉంటుంది మొత్తం అంతా. అండ్ లోపల హైలైట్ చూడండి, వెంకటేశ్వర స్వామిది సిఎన్సి కట్ డిజైన్ అనేది వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. సో కింద స్టోరేజ్ ఇదంతా కూడా బాగానే ఇచ్చారు. ఒకసారి ఆ సైడ్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది మీకు తూర్పు పక్కన అయితే రావడం జరుగుతుంది, ఈస్ట్ సైడ్ రావడం జరుగుతుంది. దీనికి బోర్ కూడా ఇచ్చేశారు. సో లొకేషన్ పరంగా చూసుకున్నట్లయితే కనుక ఇది వచ్చేసరికి నెల్లూరులో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ధనలక్ష్మీపురం ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. సో రైల్వే స్టేషన్కి బస్ స్టాండ్కి ఒక fifteen minutes or sixty seventeen minutes అట్లయితే టైం పడుతుంది.
అండ్ ఈ డోర్స్ కూడా మనకి లోపలికి ఇలా జస్ట్ మూవ్ చేసుకుని క్లోజ్ అంటే క్లోజ్ చేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. డోర్స్ ఓపెన్ చేయడానికి క్లోజ్ చేయడానికి ఈజీగా అయితే ఉంటుంది. సో వీడియోలో చూపిస్తున్న మాదిరిగా మీరు జస్ట్ ఇలా లోపల పుష్ చేస్తే డోర్స్ కూడా కనపడవు దీంట్లోని, జస్ట్ అలా మందిర్ కనపడుతూ ఉంటుంది. సో రీసెంట్గా చాలా చోట్ల చూస్తున్నాం ఈ డిజైన్ అనేది. అండ్ టాప్లో షాండ్లర్ ఇది, ఇది ఇవ్వడం వల్ల ఇంకా మంచి లుక్గా కనపడుతుంది హాల్ అనేది. అండ్ కిచెన్ ఎంట్రన్స్లో టూ హ్యాంగింగ్ లైట్స్ తీసుకున్నారు. కిచెన్ కూడా మనకి బాగా పెద్దగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఒక డైనింగ్ టేబుల్ చిన్నది వేసుకోవచ్చు కూడా ఇక్కడ. చిమ్నీ పెట్టుకోవడానికి ప్లేస్ బాగానే ఉంది. ఫ్రిడ్జ్ కావాలంటే ఫ్రిడ్జ్ పెట్టేసుకోవచ్చు ఈ సైడ్ ఇక్కడ. అండ్ ఇది కామన్ టాయిలెట్. మెట్లు ఎలా వచ్చేసాయి కదా, కింద ఒక కామన్ టాయిలెట్ తీసుకున్నారు వీళ్ళు. అంటే హాల్లో కూర్చున్నప్పుడు ఎవరైనా వాడుకోవడానికి బాగుంటుందని ఈ విధంగా ప్లాన్ చేశారు. చిన్న చిన్న వర్క్స్ అది చేస్తున్నారు, క్లీనింగ్ అట్లా అవ్వలేదు, అందుకే చూపించట్లేదు మీకు క్లియర్గాని. సో ఇది బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది. సో రూమ్ కూడా పర్లేదు బాగానే వచ్చింది ఇది. చిన్న బెడ్రూమ్స్ అయితే ఏం కాదు, కొంచెం పర్లేదు బాగానే ఇచ్చారు. ఇది ఇంచుమించు మీకు ఒక పదకొండు ఇంటూ పన్నెండున్నర సైజ్ అయితే ఉంటుంది, కొంచెం పెద్ద సైజు ఉంటుంది ఇది. మరి చిన్న బెడ్రూమ్స్ అయితే ఏం కాదు, మీకు వీడియోలో అట్లా కనపడుతున్నా కూడా పెద్దవి ఇచ్చారు వీళ్ళు. పదండి పైకి అయితే వెళ్దాం, పైన కూడా మీకు ఒకసారి చూపిస్తాను. సో ఇక్కడ నుంచి ఏంటంటే మనకి మెయిన్ స్కూల్స్కి దగ్గరలో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ హౌస్ అనేది, కాలేజెస్కి దగ్గరలో ఉంటుంది. వాటర్ కూడా మనకు వాడుకోవడానికి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు ఇక్కడ. అండ్ చుట్టూరు అన్నీ కూడా హౌసెసే. కింద ఒక టీవీ యూనిట్ చూసాం, పైన ఇంకొక టీవీ యూనిట్ ఇచ్చారు చూడండి. హాల్ ఇక్కడ కూడా వచ్చింది, రెండు హాల్స్ వచ్చాయి ఇక్కడ. అండ్ అక్కడ కూడా టేక్ డోర్ ఇచ్చేసారు. ఇక్కడ ఒక విండో వచ్చింది. కింద ఒక హాలు, పైన ఒక హాలు. అంటే కింద ఒక ఫ్యామిలీ ఉన్నా పైన ఇంకొక ఫ్యామిలీ కూడా ఉండొచ్చు. జాయింట్ ఫ్యామిలీకి అయితే బాగుంటుంది. బడ్జెట్లో అయితే వస్తుంది. మెయిన్ అదే చెప్దాం అనుకుంటున్నాను. సో ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు చెప్తున్నాను, చూసుకోండి. దీని ప్రైస్ ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ ప్రైస్ అనేది ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, యాభై ఐదు లక్షలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ఏం కాదు ఇది, తగ్గిస్తారు కూడా, మాట్లాడవచ్చు. సో ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ పెడుతున్నాను, ఒకసారి చెక్ చేసి మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ వీడియో నచ్చిందా లేదని తప్పకుండా కామెంట్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నచ్చితే లైక్ కూడా చేయండి. దీన్ని ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, అందుకే మిమ్మల్ని లైక్ చేయమని చెప్తుంది. మాకు కూడా కొంచెం సపోర్ట్గా అయితే ఉంటుంది. అండ్ చూసారు కదా మొత్తం ఇదంతా కూడా హాల్ అంతా. ఇక్కడ ఇంకొక బెడ్రూమ్ ఉంది, అది కూడా చూపిస్తాను. ఈ మోడల్ అనేది కింద ఒక రకంగా ఉంటుంది, పైన ఇంకొక రకంగా అయితే ఉంటుంది. ప్లానింగ్ డిఫరెంట్ ఉంటుంది కింద పైనని. సో ఈ రూమ్ చాలా పెద్దది, మనం కింద చూసిన బెడ్రూమ్ కన్నా చాలా పెద్దది. ఆల్మోస్ట్ అలా ఒక సిక్స్టీన్ ఫీట్ లెంత్ అయితే ఉంటుంది ఇది. ఒక పదకొండు అడుగులు వెడల్పుతో అయితే ఉంటుంది.
సో ఇదంతా గ్లాసీ ఫినిషింగే, లామినేట్ అనేది. డివైడింగ్ బాగా చేశారు ఇక్కడ వీళ్ళు. విండో సీట్ కూడా కావాలంటే పెట్టుకోవచ్చు. ఒక చిన్న డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చారు అక్కడ. అండ్ దానికి బ్యాక్ సైడే అటాచ్డ్ బాత్రూమ్ ఇది. సో మేము బడ్జెట్ రేంజ్లో చూస్తున్నాము, పెద్ద ఫ్యామిలీ ఒక ఆరుగురు ఉంటాము అట్లా అనుకుంటారు కదా, వాళ్ళకైతే బాగుంటుంది. బడ్జెట్లో మంచి డూప్లెక్స్ ఇల్లు ఇది. రెండు ఉన్నాయి మీకు. ఇది నాలుగు ఇంటూ పదకొండు సైజులో అయితే ఉంటుంది ఇంచుమించు. కమోడ్స్ ట్యాప్స్ అయితే పెడతారు, ఇంకా పెట్టలేదు కానీ పెడతారు అవి కూడా. సో పదండి ఒకసారి పైకి అయితే వెళ్దాము. బాల్కనీ కూడా ఇచ్చారు, ఇందాక నేను చూపించాను కదా, అది బాల్కనీ. అది మీకు బాల్కనీ ఉంది, రెండు హాల్స్ ఉన్నాయి, రెండు బెడ్రూమ్లకి రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉంది. పూజా మందిర్ కూడా ఇచ్చారు. అండ్ మెయిన్ స్కూల్స్కి కాలేజ్కి వీటన్నిటి కూడా దగ్గరలో అయితే ఉంటుంది. అండ్ వాటర్ కూడా రాదు, స్టెప్స్ మీదకి అయితే రాదు వాటర్ అనేది. ఒకసారి పైన కూడా చూసుకోండి. వాటర్ ట్యాంక్ కూడా సిమెంట్ వాటర్ ట్యాంక్ ఇచ్చారు ఇక్కడ వీళ్ళు. స్లాబ్ కూడా వేసేసారు, మెట్ల ల్యాండింగ్ మీద కూడా స్లాబ్ ఉంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఒకవేళ ఏదైనా డౌట్ ఉంటే కనుక మాకు కాల్ చేయండి, మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అండ్ దీనికి లోన్ కూడా మీరు పెట్టుకోవచ్చు. అండ్ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి, నచ్చిందా లేదా అనేది. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.